Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము సింపుల్గా మన ఫొటోస్ ఉంటాయి కదా, మన గ్యాలరీలో ఫొటోస్. సో కొన్ని ఫొటోస్ని మనము లాక్ చేసుకోవాలి అనుకుంటాం. అంటే మనము ఏదైనా కొన్ని ఫొటోస్ని సీక్రెట్గా ఉంచుకోవాలి. సో కొన్ని ఇష్టంగా తీసుకున్న ఫొటోస్ని మనము సీక్రెట్గా పెట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటాం కదా. సో ఆ ఫొటోస్ని మనము ఎలా లాక్ చేసుకోవాలి అనేసి ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తా. అయితే సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎక్కడా చూడాలి. సో ఫస్ట్ ఎవరైతే ఈ వీడియో చూస్తుంటారో సో తప్పకుండా కామెంట్ చేయాలి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనము వీడియో స్టార్ట్ చేసేద్దాం, ఎలా మనము ఫొటోస్ని సీక్రెట్గా పెట్టుకోవాలి మన ఫొటోస్ని. సో మళ్ళీ ఆ ఫొటోస్ని రీస్టోర్ కూడా చేసుకోవచ్చు. సో సీక్రెట్గా పెట్టుకున్న ఫొటోస్ని మళ్ళీ మనము రీస్టోర్ కూడా చేసుకోవచ్చు, ఎలా అనేసి చూసేద్దాం. సో ఇప్పుడైతే మనము ఫోన్ ఆన్ చేసిన తర్వాత ఫొటోస్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ కుకింగ్ ఫొటోస్ ఉంటాయి అంటే, సో నేను కుకింగ్ వీడియోస్ చేస్తుంటా కదా, సో ఎక్కువ కుకింగ్ ఫొటోస్ అనేది ఇలా షూట్ చేసుకుని పెట్టుకుంటా. ఇప్పుడు మనము లైబ్రరీలోకి వెళ్ళిన తర్వాత సో ఇక్కడ మనకి 4 ఆప్షన్స్ చూపిస్తున్నాయి కదా, చూడండి. బీన్, హెచ్, యూటిలిటీస్ అని ఉంది కదా, ఆ ఆప్షన్ మీద ఒత్తేసేయాలి. ఆ ఆప్షన్ మీద ఒత్తేస్తే కింద లాస్ట్ మనకి లాక్ ఫోల్డర్ అని ఉంది కదా, సో దాని మీద ఒత్తేస్తే మనము సింపుల్గా మనకి లాక్ అనేది మీరు ఏం పెట్టుకుంటే అది చూపిస్తుంది. మీరు సో లాక్ని ఒత్తేస్తే మీరు పిన్ కానీ పాస్వర్డ్ కానీ పెట్టుకుంటారు కదా, ఆ పాస్వర్డ్ని ఒత్తేస్తే సింపుల్గా మీరు రీస్టోర్ చేసుకోవచ్చు. నేను లాస్ట్లో కూడా చూపిస్తా రీస్టోర్ ఎలా చేసుకోవాలనేసి. సో ఫస్ట్ అయితే మనము ఇప్పుడు కొన్ని ఫొటోస్ అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నా. సో ఈ ఫొటోస్ని, ఈ 6 ఫొటోస్ని మనము లాక్ చేసుకుంటున్నాం. సో ఇలా షేర్ మీద కాదు, షేర్ మీద మనము ఒత్తాల్సిన అవసరం లేదు, బ్యాక్ వచ్చేసేయండి. సో ఈ 6 ఫొటోస్ని మనము సెలెక్ట్ చేసుకొని లాక్ ఫోల్డర్లోకి వేసుకుంటున్నాం. సో ఇలా రోల్ చేసేస్తే మనకి సైడ్లో ఇక్కడ చూసారు కదా, మూవ్ టు లాకర్ అని ఉంది కదా, సో దాని మీద వచ్చేస్తే మనకి మూవ్ అని ఆప్షన్ చూపిస్తుంది. మూవ్ వచ్చేస్తే కనుక మనకి సింపుల్గా సో ఈ ఫొటోస్ అన్నీ మనము సీక్రెట్ పెట్టుకున్న, మనం ఏదైతే సీక్రెట్ పెట్టుకుంటామో సో అందులోకి వెళ్ళిపోతాయి వీడియోస్ ఫొటోస్ అనేవి. సో ఇప్పుడైతే మనము లైబ్రరీలోకి వెళ్ళేసి చూద్దాము ఫొటోస్ వెళ్ళాయో లేదో అనేసి. సో లైబ్రరీలోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నేను చెప్పాను కదా యూటిలిటీస్ ఆప్షన్ మీద వచ్చేస్తే మనకి ఇలా ఫైనల్గా లాక్ ఫోల్డర్ ఉంది కదా, సో దాని మీద వచ్చేసి మనకి పాస్వర్డ్ అనేది చూపిస్తుంది. మీరు ఏ పాస్వర్డ్ పెట్టుకుంటే ఆ పాస్వర్డ్ని వచ్చేసేయండి. చూసారు కదా, సో మనం అప్పుడే 6 ఫొటోస్ సెలెక్ట్ చేసుకున్నాం. 6 ఫొటోస్ మనకి లాక్ అయిపోయాయి ఇలా. సో ఇలా సింపుల్గా లాక్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ నేను కొన్ని ఫొటోస్ కూడా నేను పెట్టి చూపిస్తాను, సో మీకు కన్ఫ్యూజన్ అయి ఉండొచ్చు. సో ఇలా ఏదైనా కొన్ని ఫొటోస్ని మనము సెలెక్ట్ చేసుకుందాం. సో నేను ఈ 6 ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. సో ఈ 6 ఫొటోస్ని మనము ఇప్పుడు సింపుల్గా నేను ఇంకొకసారి మీరు చూసుకోండి. సో కన్ఫ్యూజన్ అయింటే కనుక.
ఇలా కొన్ని photo's select చేసుకున్న తర్వాత సో సేమ్ నేను అప్పుడే చూపించా కదా, సో అలానే సో ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మనము రోల్ చేయాలి. సో షేర్ కాదు, సో షేర్ మీద వచ్చేస్తున్నా నేను. సో ఇలా మీరు ఇలా రోల్ చేసిన తర్వాత ఇక్కడ మూవ్ టు లాక్డ్ అని ఉంది కదా, సో దాని మీద వచ్చేసేయండి. మళ్ళీ మూవ్ మీద వచ్చేసేయండి. సో సింపుల్గా ఇలా ఫొటోస్ అయితే మనకి లాక్ ఫోల్డర్లోకి వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు మనం సేమ్ నేను అప్పుడే చూపించా కదా, లైబ్రరీలోకి వెళ్ళాలి. లైబ్రరీలోకి వెళ్ళిన తర్వాత యూటిలిటీ అని చెప్పాను కదా, సో దాని మీద వచ్చేసేయండి. లాక్ ఫోల్డర్ మీద వచ్చేసేయండి. సో యూస్ పాస్పోర్ట్ అని ఉంటుంది, సో పాస్పోర్ట్ని వచ్చేసేయండి. సో పాస్పోర్ట్ని వచ్చేసి సో చూసారు కదా, మనము అప్పుడే మనము సెలెక్ట్ చేసుకున్న ఫొటోస్ కూడా మనకి లాక్ అనేది అయిపోయాయి కదా. సో సింపుల్గా ఇప్పుడు మనము దీన్ని మూవ్ ఆన్ చేసుకోవాలి అంటే మనము సేమ్ మన ఫొటోస్లోకి మళ్ళీ ఎలా చేసుకోవాలి సో అనేసి చెప్తా. సో ఇప్పుడు నేను చూపించా కదా, మూవ్ మీద వచ్చేసి మనకి మూవ్ మన ఫొటోస్లోకి వచ్చేసింది. డిలీట్ మీద వచ్చేస్తే మనకి ఫొటోస్ డిలీట్ అనేది అయిపోతాయి. సో ఇలా సింపుల్గా మీరు మూవ్ చేసుకునేచ్చు. మూవ్ చేసుకుంటే మనకి మామూలు ఫొటోస్లోకి వచ్చేస్తాయి. సో ఇంతే గైస్. సో చూసారు కదా, సింపుల్గా ఇలా మీరు మీ ఫొటోస్ని ఏ ఫొటోస్నైనా కానీ ఇలా సో సీక్రెట్గా పెట్టుకోవాలి అనుకుంటే ఇలా సింపుల్గా మీరు సో లాక్ చేసుకునేసేయండి ఫొటోస్ని. ఎవరు చూసేకి అవ్వదు. సో మీ లాక్ అంటే మీ లాక్ తెలిసింటే కనుక వాళ్ళు చూడొచ్చు, లేదంటే సో ఎవరు చూడటానికి ఛాన్స్ అనేది ఉండదు. ఇలా సింపుల్గా మీరు ఏదైనా కొన్ని సీక్రెట్ ఫొటోస్ అనేది మీరు పెట్టుకుంటారు. సో ఆ ఫొటోస్ని ఎవరు చూడకుండా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా అయితే మీరు సీక్రెట్గా పెట్టుకోండి. ఇంకా ఇది గాయస్ ఈరోజు వీడియో వచ్చేసి. సో తప్పకుండా మీకు ఈ వీడియో యూజ్ అయింటే కనుక సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా మీరు సో సబ్స్క్రైబ్ అనేది చేసుకోవాలి. సో కామెంట్ కూడా చేయాలి ఈ వీడియో ఎలా అనిపించిందో. సో ఇంకా ఇది గాయస్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.